కిడ్నీ ప్రాబ్లం ఉండేవాళ్ళు ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి? ముందుగా ఉప్పు గురించి తెలుసుకుందాం. రోజంతా కలిపి ఒక టీ స్పూన్ ఉప్పు తీసుకుంటే మీ శరీరానికి సరిపోతుందండి. అది కూడా ఇలా తీసుకున్నప్పుడు కుప్పలాగా వస్తుంది కదా, దాన్ని ఫ్లాట్ చేసుకొని చెంచాలో ఎంత మిగిలి ఉంటుందో అంత వాడుకోవాలి. 2, నీటి పరిమాణం. మీకు కాళ్ళవాపులు వస్తున్నాయా, గుండె జబ్బు ఉందా, లేక మీ మూత్రం రోజంతా మీరు ఎంత పాస్ చేస్తున్నారు, దీన్ని చూసి మీ కిడ్నీ డాక్టర్ మీకు కరెక్ట్గా చెప్పగలరు. అయితే రఫ్ ఐడియా కోసం 24 గంటల్లో మీకు ఎంత మూత్రం వస్తుందో చూసుకొని దానికి ఒక అర లీటర్ అదనంగా తీసుకుంటే అది మీ డైలీ రిక్వైర్మెంట్ ఆఫ్ వాటర్ అనమాట. కూరగాయల విషయాలకు వస్తే బంగాళదుంప, టమాటా, ఆకుకూరలు, ఓఆర్ఎస్, ఫ్రూట్ జ్యూస్, తర్వాత కొబ్బరి నీళ్ళు ఇవి తీసుకోకూడదండి. అయితే మీకు ఆకుకూరలు తినాలనుకుంటే ఒక గంట పాటు ఆకుకూరల్ని నీళ్ళలో నానబెట్టి ఆ తర్వాత ఉడికించి కూర చేసుకొని తినచ్చు. మాంసాహారం గురించి వస్తే చికెన్ కానీ చేపలు కానీ తీసుకోవచ్చు. రోజుకి 50 గ్రాములు మించకూడదు. అలానే గుడ్డు కూడా తీసుకోవచ్చు. గుడ్డులో తెలుపు తీసుకోండి, పచ్చది అప్పుడప్పుడు తీసుకోవచ్చు. తర్వాత ప్రోటీన్ విషయమై చాలామంది అపోహపడుతూ ఉంటారు. వెజిటేరియన్ ప్రోటీన్ని లిమిట్ చేయాల్సిన అవసరం లేదండి. నాన్ వెజిటేరియన్ ప్రోటీన్ని మాత్రం లిమిట్ చేయాలి. తర్వాత ఫ్రూట్స్, పళ్ళల్లో ఏం తీసుకోవచ్చు? జామ, బొప్పాయి, యాపిల్, పైనాపిల్ మరియు పియర్, ఈ 5 పళ్ళు తీసుకోవచ్చు. క్లుప్తంగా ఇవి మీకు గనక కిడ్నీ ప్రాబ్లం ఉంటే మీరు తీసుకోవాల్సిన ఆహార జాగ్రత్తలు.